ఇబ్బందిగా ఉంది అని చెప్తే అక్కడ ఉండేటువంటి పని చేయించేటువంటి వాళ్ళ సూపర్వైజర్స్ కావచ్చు, ఏజెన్సీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, చాలా నిర్లక్ష్యంగా మనుషుల ప్రాణాల పట్ల బాధ్యత లేకుండా, జరిగే పరిణామాల పట్ల బాధ్యత లేకుండా అమానవీయంగా కుచ్ భీ నహీ హోతా తుమ్ కామ్ కరో అని చెప్పి వాళ్ళని పనులకు పురమాయిస్తే దురదృష్టవశాత్తు 8 మంది ప్రాణాలు గాల్లో పోయినాయి. ఈ వీళ్ళు సహాయక చర్యలను చేపట్టి తీరా చేసింది ఏంటంటే అతి కష్టంగా 2 శవాలను మాత్రం తీసి ఇప్పటికి ఇంకా 6 మిగిలినటువంటి 6 శవాలను ఈ రోజు వరకు కూడా తీయకుండానే అత్యంత అమానవీయంగా శవాలను కూడా కనీసం ఆ కుటుంబ సభ్యులకు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేకుండానే చేతులు ఎత్తేసింది సర్కార్. చేతులు ఎత్తేసి ఇక ఇది చేయడం సాధ్యం కాదు, మేము కొత్త టీబీఎం మిషన్ తెప్పించి యూఎస్కి వెళ్ళి తెప్పించి 2 ఏళ్లలో పనులు పూర్తి చేస్తామని చెప్పి నీటిపారుదల శాఖ మంత్రి గారు చెప్తున్నారు. ఇది అసాధ్యమని మేము అంటున్నాం. సాధ్యమై జరిగితే సంతోషపడతాం, కానీ మిషన్ ఆర్డర్ చేసినాక 3 ఏళ్ళు పడుతుంది మిషన్ రానికేనే. మిషన్ వచ్చినాక తవ్వేది ఇప్పుడు అప్పటికి మీరు ఉండాలి కదా, 3 ఏళ్ల తర్వాత మీరే ఉంటారు. సరే ఉన్నరే అనుకుందాం, ఉన్న కాలంలో చేస్తారే అనుకుందాం. మిషన్ ఆర్డర్ ఇస్తే ఎన్నాళ్ళకు వస్తుందో మీరు చెప్తారా? రేపు చెప్తారా? ఆ మిషన్ కంపెనీతో మాట్లాడి ఫలానా డేట్ కల్లా ఇండియాలో మిషన్ వచ్చి దిగుతుంది, డిప్లాయ్ అవుతుంది, మేము వర్క్ మొదలు పెడతామని గ్యారంటీ ఇస్తారా ప్రజలకు? అవకాశం లేదు. కాబట్టి ఈ ఎస్ఎల్బీసీకి సంబంధించి నేను ఇదివరకే చెప్పినట్లు గతంలో మేము చాలాసార్లు చెప్పినాం. కేసీఆర్ గారు సాక్షాత్తు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినారు రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యేటట్లు. నీళ్ళు ఇచ్చే విధానం అది కాదు, నీళ్ళు ఇవ్వదలుచుకుంటే ఈ పద్ధతులు ఇవ్వాల్సి ఉంటుందని చెప్పినారు. మరి అలా మీరు ఎప్పుడు ఏ ప్రాజెక్టులు మొదలుపెట్టినా సమైక్య రాష్ట్రంలో కాంగ్రెస్ కానీ టీడీపీ కానీ సమైక్య పాలకులుగా ఉండేవాళ్ళు ఎవరు మొదలుపెట్టినా ఏ ప్రాజెక్టు యొక్క ఫలితం మీరు 3-4 సంవత్సరాలలో ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. పక్కల సున్నా పెట్టి 30 ఏండ్లకో 40 ఏండ్లకో ఇచ్చినారు. మీరు 3-4 ఏండ్లకు ఫలితాలు ఇచ్చి సాగునీటి వసతి కల్పించి ప్రజలకు సాంత్వన ఇవ్వాల్సింది పోయి 30-40 ఏళ్ల కాలం పాటు తెలంగాణ ప్రాజెక్టులను సాగదీసింది మీరు. ఈ అనుభవంతోనే ఈ చేదు జ్ఞాపకాలతోనే ఎస్ఎల్బీసీని మీరు ఇవ్వరు, ఎన్నేళ్ళైనా ఇది ఇంతే అని చెప్పినాం. అనుకున్నట్లే 20 ఏళ్ళు దాటిపోయింది. మరి అలా ఒక అద్భుతమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును కట్టి 3 ఏళ్ల లోపల 38 లక్షల ఎకరాలకు, సుమారు 40 లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చేటువంటి ప్రాజెక్టును వేగవంతంగా పూర్తి చేసి ఫలితం ప్రజలకు ఇస్తే ఎక్కడ లేని ఏడుపు ఏడుస్తున్నారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. మరి ఈరోజు వట్టెం పంప్ హౌస్ మునిగిపోయినా, సుంకిశాల గోడ పడిపోయినా, ఇంకో కాడ ఇంకో ప్రమాదం జరిగినా కేంద్ర ప్రభుత్వం ఎన్నడూ కూడా స్పందించదు. ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఎప్పుడు స్పందించరు. ఏ రకమైన కమిషన్లు వేయరు. ఏం ల్యాప్స్ జరిగింది, ఏం లోపం జరిగింది అనేటువంటిది ఏం చేయరు. ఇవాళ ఎస్ఎల్బీసీలో కూడా ఈ లోపం జరిగితే ఏం జరిగిందని కమిషన్ ఎందుకు వేయలే? కమిషన్ ఎందుకు డిమాండ్ చేయలే? బీజేపీ ఎంపీలు కానీ బీజేపీ కేంద్ర మంత్రులు కానీ ఎందుకు డిమాండ్ చేయలే?
చేయరు. అంటే కాంగ్రెస్కు కొద్దిగంత నొప్పి అయితే వీళ్ళు బాధపడతారు, వాళ్ళకు ముళ్ళు గుచ్చుకుంటే వీళ్ళు బాధపడతారు. ఢిల్లీలోనేమో కాంగ్రెస్ బీజేపీలు బద్ధశత్రువులు, కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం కాంగ్రెస్ బీజేపీ కలిసే ప్రయాణం చేస్తున్నాయని చెప్పడానికి 100 ఉదాహరణలు ఇవ్వచ్చు. కొత్తగా ఇవ్వాల్సింది కాదు, 100 ఉదాహరణలు ఇవ్వచ్చు, మన కళ్ళ ముందు ఉన్నాయి అవి. మరి కాళేశ్వరం మీద చూపినటువంటి అత్యుత్సాహము ఎస్ఎల్బిసి మీద ఎందుకు చూపించలేదు? ఒక్కనాడు కూడా ఎందుకు మాట్లాడలేదు? ఇక్కడ విఫలమైన ప్రాజెక్టులు కానీ నీట మునిగిన ప్రాజెక్టుల మీద కానీ ఎందుకు మాట్లాడలేదు? మాట్లాడారు. మాట్లాడకపోగా మొన్న మధ్యలో ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి పర్యటనకు పోయినటువంటి బీజేపీకి సంబంధించినటువంటి ఒక మంత్రి, మన రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రి ఒక ఆయన ఇవాళ పోయి ఏం మెప్పు కోసమో మరి ఏం సంబరమో ఏం సంతోషమైందో ఆయనకు అట్లా మాట్లాడితే మనకు అర్థం కాదు. కానీ తెలంగాణ కంటే 10 రెట్లు ఎక్కువ నిధుల వరదను ఆంధ్ర ప్రాంతానికి పంపించిన ఘనత మా పార్టీది, మా కేంద్రాన్ని అని చెప్పి తనకు తాను భుజాలు సపరించుకున్నాడు. ఎవరిని పొగుడుతున్నావు లేకుంటే ఎవరిని అవమానిస్తున్నావు నాకు అర్థం కాదు. సిగ్గనిపించాలి కదా. తెలంగాణలో ఒక ప్రాజెక్టు కోసం కూడా 10 రూపాయలు తీసుకొచ్చేటువంటి పరిస్థితి లేదు. దానికి తద్భిన్నంగా ఆంధ్ర ప్రాంతానికి అవసరమైన నిధులు ఇస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం మాకు అందరు సమానమైన మాట్లాడితే అర్థం ఉంది. తెలంగాణ కంటే 10 రెట్లు ఎక్కిస్తున్నాం ఏడవనికే సిగ్గనిపించదా? ఈ ఆత్మాభిమానం లేదా కొద్దిగా? తెలంగాణ కంటే అనేటువంటి మాట ఎట్లా వస్తుంది? ఏ నోటి నుంచి వస్తుంది మీకు? ఏం స్పృహ ఇది? ఏం రాజకీయ అవగాహన ఇది? క్షమాపణ చెప్పాలి తెలంగాణ ప్రజలకు బండి సంజయ్ గారు ఇట్లా మాట్లాడినందుకు. చాలా ఆక్షేపణీయమైనటువంటి మాటలు అవి. మీరు ఇక్కడ ఏం తేకపోగా తెలంగాణను కించపరిచే విధంగా ఎట్లా మాట్లాడతారండి? అందువల్ల శ్రీశైలం సొరంగ తవ్వకాల్లో ఉన్నటువంటి ఇబ్బందులను గమనించే ఈ ప్రాజెక్టు ముందలు పడేది కాదు. అయినా వీళ్ళు మొదలుపెట్టి ప్రజాధనం ఖర్చు పెట్టి ఇన్ని కిలోమీటర్లు అయిందని వదలలేము కాబట్టి ఓ మా కోసం మేము పడుతున్నాం, మా ఏడుపు ఏడుస్తామని చెప్పినాం. అలా చెప్పినాం, 11 కిలోమీటర్లు ఖర్చు పూర్తి చేసినాం, 3,900 కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం మేము. ఆ మోతాదు తెచ్చిపెట్టినాం. వీళ్ళు వచ్చి పుణ్యాత్ముల కాలు ముహూర్తమో మరి చేతి ముహూర్తమో తెలియదు కానీ కొలాప్స్ అయిపోయి 80 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. ఇక అటు ముందుకు పోక వెనక్కి పోక దాన్ని వదిలేసినటువంటి ఒక దుస్థితిని ఇవాళ తెలంగాణ ప్రజలకు కల్పించినారు. ఈ 60 రోజుల సహాయక చర్యల ద్వారా కూడా ఆ ఒరిగింది ఏమీ లేదు. చాలా అమానవీయంగా వాళ్ళని గాల్లో వదిలేసిపోయిన వాళ్ళ శవాలను కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ రాజకీయ లబ్ధి, రాజకీయ కక్షతో ఈ ఎన్డీఎస్ను కాళేశ్వరం విషయంలో రంగంలోకి దింపింది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం. నేను ఇంతకుముందు చెప్పినట్లు ఎందుకు మరి ఎస్ఎల్బీసీ విషయంలో ఎందుకు దింపరు? అది ప్రాజెక్టు కాదా? అక్కడ ప్రజాధనం ఖర్చు పెట్టలేదా? అంటే ఇటువంటి చర్యలన్నీ కూడా ఏంటంటే ఇటువంటి విషయాల్లో మీ నిరాసక్తత మిన్నకుండా ఉండడం అనేటువంటిది మీ చీకటి స్నేహానికి ఒక నిదర్శనం. అది కాంగ్రెస్ వైఫల్యాలను ఎప్పుడు ప్రశ్నించినా కూడా తెలంగాణలో బీజేపీ వాళ్ళు ముందు స్పందిస్తారు, వాళ్ళకి ఎక్కువ నొప్పి అవుతుంటుంది. తెలంగాణలో జరిగేటువంటి ఏపీ జలదోపిడీ, తెలంగాణ నీళ్లను దోపిడీ చేయడానికి ఉపక్రమిస్తున్నటువంటి చర్యలను ఒకనాడు కూడా బీజేపీ ఖండిస్తలేదు. ఎందుకు ఖండించరు? ఎందుకు నిలువరించరు? రెండు ప్రాంతాలు సమానమే అయినప్పుడు ఏ ఏ ప్రాంత దామాషా ప్రకారంగా ఆ ప్రాంతానికి ఆ నీళ్లు దక్కేటువంటి విషయంలో వేగవంతమైనటువంటి చర్యలు ఎందుకు తీసుకోలేదు? వేగవంతమైనటువంటి చొరవ ఎందుకు చూపలేదు? ఆ దిశగా ఎందుకు అడుగులు వేయలేదు? దానికి జవాబు ఉండదు. ఇలా రుణమాఫీ చెప్పి సగం కూడా కంప్లీట్ చేయకుండా గాలికి వదిలేసిండ్రు, దాని మీద ప్రశ్నించరు. ఇంకో విచిత్రం ఏంటంటే ఇప్పుడు సర్కారు, కాంగ్రెస్ సర్కారు ఒక దిక్కు ఫీల్డ్ మీద మిగిలిపోయినటువంటి రైతుల యొక్క రుణమాఫీకి సంబంధించి మీరు దరఖాస్తులు పెట్టుకోండి అని వాళ్ళ పాస్బుక్లు, వాళ్ళ ఐడి కార్డులు ఇవన్నీ కూడా ఒక దిక్కు వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా వాటిని ఒక దిక్కు సేకరిస్తూ ఉన్నారు. ఎంత బ్లఫ్ చేయడం, ఎంత జనాన్ని మోసం చేయడం అంటే నగ్నంగా రుణమాఫీకి సంబంధించినటువంటి సైట్ను క్లోజ్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. నేను అథెంటిక్గా చెప్తున్నా ఇలా ప్రెస్లో, మీడియాలో, తెలంగాణ కాంగ్రెస్ సర్కారు రుణమాఫీకి సంబంధించినటువంటి సైట్ను క్లోజ్ చేసేసింది. It is closed down. మరి ఫీల్డ్ మీద మీరు రైతుల వివరాలు కావాలని ఆశ పెట్టడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? అంటే రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మళ్ళా లబ్ధి పొందడం కోసం ఏమో సర్కారు ఇస్తుందేమో అనేటువంటి ఒక ఆశ కల్పించడం కోసం చేసేటువంటి మోసపూరిత కుట్రపూరిత చర్య ఇది. ఇట్లా ప్రజల్ని ఇట్లా వంచిస్తారా? వ్యవసాయ మంత్రి చెప్పే, ముఖ్యమంత్రి చెప్పే, ఫైనాన్స్ మంత్రి చెప్పే, ఈ ఇచ్చిన కాడికి ఇచ్చినాక మాత్రం ఇయ్యనికి లేవు, ఈడికే ఎక్కువ అయిపోయిందా, ఇచ్చినా అయిపోయిందని చెప్పి ఇచ్చిందే చాలా గొప్ప అని చెప్పుకుంటారు. మరి ఈరోజు మళ్ళీ రైతుల నుంచి వివరాలు ఎట్లా సేకరిస్తారు? సైట్ క్లోజ్ అయినాక ఇంత పెద్ద మోసానికి ఎట్లా పాల్పడతారు? యాసంగిలో కాంగ్రెస్ నాయకులు ప్రకటించింది, నేను చెప్పే మాట కాదు ఇది ఫిగర్, 72 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని సేకరించినాం మన యాసంగిలో అని చెప్పారు. సరే, ఇంకా కొన్ని ఊర్లలో కళాల కాడ ఉండగానే వీళ్ళు కాంటాలు బంద్ పెట్టేసారు, అయిపోయింది వీడికే, అదొక అంశం. సేకరించిన 72 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యానికి గతంలో వాళ్ళు ప్రకటించినటువంటి బోనస్ ఇవ్వాలి కదా, మరి యాసంగిలో మీరు సేకరించినటువంటి వాటికి బోనస్ ఇస్తారా ఇయ్యరా? ప్రజలకు చెప్పండి స్పష్టంగా.
యాసంగిలో సేకరించినటువంటి 72 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యానికి క్వింటాల్కు 500 రూపాయల చొప్పున మీరు చెప్పినటువంటి ఆ బోనస్ ఇస్తారా ఇయ్యరా? వానకాలంలో మీరు ఎన్ని క్వింటాళ్లకు ఎంతమంది రైతులకు బోనస్ ఇచ్చిండ్రో ఆ వివరాలు జాబితా అధికారికంగా బయట పెట్టండి. చేతనైతే కొందరికి ఇచ్చి ఇస్తున్నామని ఆశ కల్పించడం కాదు, నిర్దిష్టంగా ఇది ఇంతమందికి లబ్ధి జరిగిందనే మాట చెప్పండి. చెప్పరు. అది భూమిని నమ్ముకొని 10 మందికి బువ్వ పెట్టేటువంటి రైతు ఏ కారణం చేతనైనా సరే అకాల మరణం సంభవిస్తే ఆ రైతుకు ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం ప్రవేశపెట్టినటువంటి ఒక అద్భుతమైనటువంటి పథకం రైతు బీమా. ఆ బీమా చెల్లింపులు సరిగా జరుగుతలేవు చనిపోయిన కుటుంబాలకు. దాంతోపాటు ఇప్పుడు కొత్త బీమా మళ్ళా ఈ సంవత్సరానికి వచ్చేటువంటి వానాకాలం నుంచి జరిగేటువంటి సంవత్సరానికి అవసరమైనటువంటి బీమా చెల్లింపులు అట్లా ఉండగా పాత బీమాకు సంబంధించి ఇంకా 100 కోట్ల రూపాయలు కట్టాలి సర్కార్. బీమా ప్రీమియం ఏదైతే ఉందో కరెంట్ ఇయర్, ఆ ఇయర్ అయిపోయి వస్తుంది. అయిపోయి వస్తున్నటువంటి సంవత్సరానికి సంబంధించినటువంటి బీమా ప్రీమియం అమౌంటే ఇంకా డ్యూ ఉంది సర్కార్. మళ్ళీ కొత్త ప్రీమియం కట్టేది ఎప్పుడు? పోయిన యాసంగిలో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు, రైతు భరోసా మీరు ఇయ్యలే, రైతు బంధే. ఆ రైతు బంధు కూడా 4 ఎకరాల లోపల ఇచ్చి ఆపేస్తుంది. 4 ఎకరాల లోపల, 4 ఎకరాల లోపు రాని వాళ్ళు కూడా 10 లక్షల ఎకరాలకు రాలేదనేది మేము అధికారికంగా చెప్పినాం గతంలో. ఇప్పుడు కూడా నిన్న వ్యవసాయ శాఖ మంత్రి గారి ప్రకటన చూసినాం మీడియాలో, ఈ నెలాఖరులోపు రైతు భరోసా అందరు రైతులకు వేస్తామని మాట్లాడారు. ఈ మాట కట్టుబడి ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ మాటకు కనీసం ఇప్పుడైనా కట్టుబడి ఉండాలి. ఇన్నిసార్లు మాట తప్పినా ఈ నెలాఖరు లోపల రైతులకందరికీ తెలంగాణలో రైతు భరోసా వేస్తాము అని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడినట్లు మీడియాలో వచ్చింది. ఆయన మాట్లాడింది నిజమే అయితే ఈ నెలాఖరులోపు రైతులకందరూ కూడా రైతు భరోసా, మీరు చెప్పిన రైతు భరోసా వేసి మీ మాట నిలబెట్టుకోవాలి. మాకున్న అత్యంత విశ్వసనీయమైనటువంటి సమాచారం ఇక మొదటిసారి చెప్తున్నాం మేము. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోగానే ఈ కాంగ్రెస్ సర్కారు ఈ రాష్ట్రంలో ఇప్పుడు అమల్లో ఉండేటువంటి, గతంలో కేసీఆర్ అమలు చేసినటువంటి, వీళ్ళు అరకొరగా అమలు చేస్తూ వచ్చినటువంటి రైతు బంధు పథకాన్ని మొత్తానికి మొత్తం ఎత్తివేసే కుట్రలో వీళ్ళ ఆలోచన జరుగుతూ ఉంది. ఆల్రెడీ ప్రభుత్వంలో ఉన్నత స్థాయిలో ఈ అంశం చర్చలో ఉంది అనేటువంటిది మాకు విశ్వసనీయంగా మాకు అందినటువంటి సమాచారం. చెప్పు కాదంటే ప్రభుత్వాన్ని ఖండించమనండి, లేదు లేదు మేము కట్టుబడి ఉన్నాం, ఈ స్కీమ్ ఎల్లప్పటికీ కొనసాగుతుంది అనేటువంటి మాట చెప్పమనండి ధైర్యం ఉంటే.
రేపు వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల వరకు రైతు బంధు, రైతు భరోసా కాకుండా రైతు బంధు కొంతమందికి ఇచ్చినట్లు చేసి జరుపుతూ వచ్చి స్థానిక సంస్థల ఎన్నికలను అయిపోగొట్టించి ఆ తర్వాత జెండా తిప్పేయాలనేటువంటి ఆలోచనతో సర్కారు ఉందనేటువంటిది మాకు అందుతున్నటువంటి అంతర్గత సమాచారం. అది తప్పైతే ప్రభుత్వాన్ని ఖండించమంటున్నాం. విత్తనాలు, ఎరువులకు సంబంధించినటువంటి తీవ్రమైన కొరతను మనం చూస్తున్నాం. అనేక చోట్ల కల్తీ విత్తనాలు పట్టుబడుతున్నాయి, నియంత్రణ లేదు. ఎరువులకు సంబంధించి మా 10 ఏళ్ల కాలంలో బఫర్ స్టాక్స్ పెట్టేది, ఎప్పుడు బఫర్ స్టాక్స్ చాలా పెద్ద వాల్యూమ్లో, చాలా పెద్ద క్వాంటిటీలో మెయింటైన్ అయ్యేటట్లు పెట్టేవాళ్ళం. దీని మీద చాలాసార్లు చెప్పినాం ప్రభుత్వంలో ఉండగా కూడా మేము ఆ విధానం ఎట్లుంటుంది అనేది. ఏ రాష్ట్రాలలో అయితే వినియోగం తక్కువ ఉంటుందో లేదా వాళ్ళు తీసుకునేటువంటి సమయం కొంచెం ఎడంగా ఉంటుందో, నెల అటు ఇటుగా తీసుకుంటారో ఆయా రాష్ట్రాలు డ్రా చేసేటువంటి కేంద్రం నుంచి ఎరువుల్ని డ్రా చేసే విధానం, షెడ్యూల్, ఆ గ్యాప్ టైం చూసుకొని మాకు మొత్తం సంవత్సర కాలంలో ఒక సీజన్లో 6 నెలలకు ఒకసారి మీరు ఇచ్చేటువంటి ఏమున్నాయో మా లెక్క మాకు మీరు ఎప్పుడు ఇస్తే అప్పుడు మేము తీసి మా దగ్గర స్టాక్స్ పెట్టుకుంటాం, మా గోదాంలో నిల్వ సామర్థ్యం ఉంది, మాకు ఇచ్చేది ఏదో మీరు ఎప్పటికప్పుడు ఇచ్చేస్తే మేమే స్టాక్స్ పెట్టుకుంటామని చెప్పి వాళ్ళని ఒప్పించి కేసీఆర్ గారు గతంలో కేంద్ర ఫర్టిలైజర్స్ మినిస్టర్ దగ్గర పోయి కూర్చొని ఒప్పించి అన్సీజన్ వాళ్ళకు కేంద్రానికి అన్సీజన్గా ఉండేటువంటి టైం, కొన్ని రాష్ట్రాలకు అవసరం లేదనుకునేటువంటి టైంలో మొత్తం సంవత్సర కాలంలో తెలంగాణకు అవసరమైనటువంటి ఎరువులన్నింటిని కూడా, అది డిఏపి కావచ్చు, పొటాష్ కావచ్చు, యూరియా కావచ్చు, అన్నింటినీ మనం డ్రా చేసి రైతులకు ఎప్పుడు ఎక్కడ కొరత ఏర్పడకుండా చాలా చాకచక్యంగా మెయింటైన్ చేసినాం. చాలా వ్యూహాత్మకంగా పద్ధతి మీద జిల్లా జిల్లాను, ప్రతి రైల్వే రేక్ పాయింట్ని, ప్రతి గోడౌన్ని, రాష్ట్రంలో ఉండేటువంటి మొత్తం డిస్ట్రిబ్యూటర్లని వీళ్ళందరినీ మానిటర్ చేసి ఎక్కడా ఇబ్బంది రాకుండా చాలా చాకచక్యంగా, చాలా జాగ్రత్తగా, వ్యూహాత్మకంగా రైతులకు ఇబ్బంది కాకుండా పగలు రాత్రి శ్రమించి పనిచేసినాం. ఒక్క యూరియా ఉదాహరణ చెప్తా నేను. 23 వానకాలంలో మేము యూరియా స్టాక్స్, బఫర్ స్టాక్స్ 6 లక్షల మెట్రిక్ టన్నుల బఫర్ స్టాక్స్ పెట్టినాం. అంటే ఆ టైంకు ఎవ్రీ 15 డేస్కు, ఎవ్రీ మంత్కు ఇన్ఫ్లో వచ్చేది వస్తూనే ఉంటాయి మనకు. వచ్చే వస్తూ ఉండగా కూడా మన దగ్గర ఉండేటువంటి స్టాక్స్ ఇంత ఉండాలని 6 lakh metric tons buffer stocks పెట్టినాం. ఇలా సర్కార్ కేవలం 3 లక్షల పైచిలుకు టన్నుల బఫర్ స్టాక్స్ మాత్రమే, అంటే 50% పడిపోయింది. మరి రైతులకు ఇబ్బంది అయితే మొన్న 10 రోజుల క్రితం నేను స్టేట్మెంట్ చూసిన, వ్యవసాయ శాఖ మంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చి చేతులు దులుపుకున్నట్లు నాకు అర్థమవుతుంది. అంటే రేపు పొద్దున ఆయన ఎవరు అనకుండా ముందస్తుగానే ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నట్లు అనిపిస్తూ ఉంది. అనుభవస్తుడు కదా. మీ కేంద్రానికి లేఖ రాసినాము, కేంద్రం స్పందించలే, మాకు సకాలంలో ఎరువులు సప్లై చేస్తలేదు అని ఒక మాట మాట్లాడేసిండు ఆయన. ఉండొచ్చు, కేంద్రానికి లేఖ రాసి ఉండొచ్చు, కేంద్రం సకాలంలో సప్లై కూడా చేసి ఉండకపోవచ్చు. మరి అంత మాత్రం చేత చేయి దులుపుకుంటారా? మీ ముఖ్యమంత్రి ఒకసారైనా పోయి కేంద్ర ఎరువుల శాఖ మంత్రితో కూర్చొని మాట్లాడిండా? ఎరువుల మీద ఒకసారైనా మీ ముఖ్యమంత్రి మీరు కలిసి రివ్యూ చేసిండ్రా? వ్యవసాయం మీద ఎప్పుడైనా కూర్చొని మాట్లాడినట్లు ఎక్కడైతే మేము చూడలే. కేంద్ర మంత్రితో పోయి కూర్చొని మా రాష్ట్రానికి ఉండేటువంటి ఎరువుల అవసరాలు ఇవి, ఒక క్యాలెండర్ ఇయర్లో వానకాలం ఇంత, యాసంగి ఇంత, మీ ప్లాన్ ఏంది, ఈ ప్లాన్ ప్రకారంగా మాకు మ్యాచ్ అవుతుందా లేదా, కాకపోతే ఏం చేయాలి ఒకనాడని మాట్లాడిండ్రా? పట్టదు, ఎవరికి పట్టదు. ఇంతో అంత పడుతుంది నాకు వ్యవసాయ శాఖ మంత్రి పట్టదని అన్నాను, ఆయనని మాత్రం అన్నాను. ఆయనకుంటుంది ఏదో తపన, కానీ ఆయన శక్తి సరిపోవాలి కదా. మరి ఆ రోజు కేసీఆర్ పట్టించుకొని వ్యవసాయాన్ని ఎరువుల కాడి నుంచి రైల్వే రేక్ పాయింట్స్ కాడి నుంచి రివ్యూ పెట్టేది కేసీఆర్ మంత్రి ఉండంగా కూడా. అంటే ఎంత శక్తి కలిపితే వ్యవసాయ రంగానికి మేలవుతుందో, ఈ లక్షలాది మంది రైతు కుటుంబాలకు మేలవుతుందో మనం అందరం పనిచేయాలని చెప్పేది. ఇతర మంత్రుల్ని కూడా, శాఖలతో సంబంధం లేని మంత్రుల్ని, ఇతర శాఖలకు సంబంధించిన మంత్రుల్ని కూడా ఇన్వాల్వ్ చేసి మీ మీ జిల్లాల్లో మీరు ఎట్లా వ్యవహరిస్తే ఎరువుల కొరత రాదు, విత్తనాలకు సంబంధించి ఇబ్బంది రాదు, కల్తీని అరికట్టవచ్చు అనేది వాళ్ళందరికీ అవగాహన కల్పించి సీజన్ మొత్తంలో వాళ్ళని అంతా కూడా అప్రమత్తంగా ఉంచేది. అసలు ప్రభుత్వం అట్లా పనిచేస్తుందా? ఇలా ఎంత నాన్ సీరియస్గా ఉన్నారండి? ప్రజలకు సంబంధించిన అంశాల మీద మాట్లాడమంటే ముఖ్యమంత్రి ఏమో నా స్కూలు టీడీపీ, ఏది బీజేపీ, కాలేజీ టీడీపీ, నౌకరీ రాహుల్ గాంధీ, ఇది ఆ మాటలు ప్రజలకు అవసరమైందా? ఇది ప్రజలకు అవసరమైందా ముచ్చటానండి? ఇది ఎన్నిసార్లు, 45 సార్లు, 50 సార్లు, ఇప్పుడు ఢిల్లీ సంఖ్య మర్చిపోయినాం మేము కూడా. ఒకనాడన్నా మరి ఎరువులకు సంబంధించి కేంద్ర మంత్రితో ఒకనాడన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి మీటింగ్ పెట్టినాడండి? ప్రొక్యూర్మెంట్కి సంబంధించి, వడ్ల ప్రొక్యూర్మెంట్కి సంబంధించి ఒకసారన్నా కేంద్ర పౌర సరఫరాల శాఖ మంత్రితో ఒకనాడన్న సమావేశమైందా? రాష్ట్ర అవసరాల కోసం నేను ప్రధానమంత్రిని ఎన్నిసార్లు అయినా కలుస్తాను, మరి రైతన్నల అవసరాల కోసం ఒకసారన్నా కేంద్రంలో పోయి కూర్చొని రివ్యూ చేసిండ్రా, మాట్లాడిండ్రా, ఇక్కడ వచ్చి రివ్యూ చేసిండ్రా? అందాల భామల పోటీలకు పోనీకి టైం దొరుకుతుంది, రైతన్నల కోసం మాత్రం మీటింగ్ పెట్టడానికి సమయం దొరకదా మీకు ఎవరికి? ఇవాళ ఏది ఉద్యోగుల డిఏలు పెండింగు, వాళ్ళు రిటైర్ అయితే ఇచ్చేటువంటి వాళ్ళ బిల్స్ పెండింగు, ఫీజు రియంబర్స్మెంట్లు పెండింగు, పిల్లల స్కాలర్షిప్లు పెండింగు, గురుకుల పిల్లల అవస్థలు చెప్పనలవి కానివి. ఆఖరికి గురుకుల పాఠశాలలకు ఇచ్చినటువంటి వసతి భవనాలు ఏవైతున్నాయో అద్దెలు కట్టలేదని తాళాలు వేస్తుండండి. రెసిడెన్షియల్ స్కూల్స్ ఏవైతే అద్దె భవనాలలో నడుస్తున్నాయో వాటి మా అద్దెలు చెల్లించలేదని యజమానులు వచ్చి తాళాలు వేస్తారు. సిగ్గుపడాలి సర్కార్. మరి ఏమనంటే మేము 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కడతామని చెప్తున్నారు. ముందుకు ఇవి ఏంటి? ఆ కిరాయిలు ఇచ్చి ఆ పిల్లల కింద మంచి భోజనం పెట్టి వాళ్ళ వసతులకు ఇబ్బంది లేకుండా చేసి మీకు తీరినాడు అట్లే కట్టండి, బిల్డింగ్లు ఎవరొద్దన్నారు. ఇవి చేయండి ముందు, ఇవి చేయడానికే చేత కాదట. ఏ తులమ్మ గారే పెద్ద జోకే అయిపోయింది. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించేమో 600 చదరపు స్క్వేర్ ఫీట్స్ చదరపు అడుగులు, అదో దానికి ఈ సాఫ్ట్ సిస్టమ్ అని పెట్టినారు. దాని ప్రకారంగా అయితే ఎవడు కట్టుకోనే లేడు, అసాధ్యం. ఆ కట్టుకునేవి వాళ్ళకి జనానికి అక్కర కూడా రావు. ఇప్పుడు ఆ మోతాదు అగ్గిపెట్టె లాంటి ఇండ్లు మాత్రమే కట్టుకునే మోతాదులో తెలంగాణ ప్రజలు చూస్తలేరు. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ పెరిగినాయి, జీవన ప్రమాణాలు కూడా పెరిగినాయి. కూలినాలు చేసుకున్నా ఒక నెమ్మదిగా బతకాలని ఆలోచన ఉంది ప్రజలకు. నీవిచ్చేది నీవు ఇచ్చి వాడు అదనంగా ఇంకో రూమ్ వేసుకుంటే నీకేం నొప్పి, నీకేం కష్టము? డిజైన్కు అదనంగా వాడింత కట్టుకుంటే నీకేం నొప్పి? అంటే ఏదో ఒక వంక పెట్టి కట్టుకునేటువంటి వాళ్ళ సంఖ్యను తగ్గించడం ఎట్లా అనేటువంటి దుర్మార్గపు ఆలోచన అక్కడ, అంతకుమించి ఏం లేదు. ప్రభుత్వం చెప్పమనండి, ఇచ్చిన శాంక్షన్స్లో రాష్ట్రంలో గ్రౌండ్ అయినటువంటి అన్ని మొదలుపెట్టినటువంటి ఇండ్లు సంఖ్య చెప్పమనండి. 10-15% కూడా గ్రౌండ్ అవుతలేవు. ఎట్లా గ్రౌండ్ అవుతాయి ఇన్ని కొరలు పెడితే? విద్యాశాఖలో ఎస్ఎస్ఏ వాళ్ళ యొక్క అడగనోళ్ళే పాపాత్ములు, అడిగిన వాళ్ళకంతా వాయువేగంతోనే మీకు కోరికలు తీర్చేస్తామని చెప్తారు కదా. చాయ్ తాగినంతసేపు కాదు, ఇంకా కొన్నిసార్లు అయితే ఊపిరి పీల్చుకున్నంతసేపు కూడా కాదు, ఒక సెకండ్లో అయిపోతే మీ సమస్యలు అన్నంత ఆశలు పుట్టిస్తారు. మళ్ళీ ఇలా ఎస్ఎస్ఏ ఉద్యోగులు రెగ్యులర్ చేస్తామంటారు, మీరే అన్నారు. వాళ్ళకి 4 నెలల నుంచి జీతాలు దిక్కులేవు, రెగ్యులర్ చేసే దేవుడు ఎరుగు. ఎస్ఎస్ఏ వాళ్ళకు 4 నెలల నుంచి జీతాలు దిక్కులేవు, ఉచితంగా గ్యాస్ అటే పోయింది. కాబట్టి ఒక నాన్ సీరియస్ కన్సర్న్ లేని, ప్రజల పట్ల పట్టింపు లేనటువంటి విధంగా ఇలా రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన సాగుతూ ఉంది. ప్రజలందరూ కూడా అన్నీ కూడా గమనిస్తూనే ఉన్నారు, గమనించట్లేదని కాదు. కానీ వాళ్ళైనా ప్రజలు స్పందించి వాళ్ళ అంశాలు వాళ్ళు చెప్పడానికి కూడా కొంత సమయం పడుతుంది. ఇది ఇట్లుండేది ఉండగా ఈ పంచాయతీ కార్యదర్శులు ఇక్కడే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి పంచాయతీ కార్యదర్శులు అన్ని జిల్లాలలో, ఒక జిల్లానికి కూడా అన్ని జిల్లాలలో వాళ్ళు ఆయా జిల్లా కలెక్టరేట్లలో మెమోరాండంలు ఇచ్చినారు మూకుమ్మడిగా అన్ని జిల్లాలలో. వాళ్ళు రోజువారీ నడిచేటువంటి ప్రభుత్వ అంటే పంచాయతీ కార్యక్రమాలకు పెండింగ్ బిల్లులు ఎట్లా రాలేదు, అవి ఉన్నాయి ఒక పక్క. అవి ఉండంగా రోజువారీగా నడిచేటువంటి వ్యవహారానికి సంబంధించి ప్రతి పంచాయతీ కార్యదర్శి 30-40 వేలు దాకా మా జేబులోకి వెళ్ళి పెట్టుకున్నాము, మాకు పెట్టుకోనికే కూడా గతి లేదు. ఆఖరికి ప్రభుత్వ పనుల కోసం వాడేటువంటి యాప్ ఏదైతే ఉంటుందో అనేక పనులకు పంచాయతీ కార్యదర్శులు ఆయా పనులను మొబైల్ ఫోన్లో యాప్ల ద్వారా వాళ్ళన్నీ కూడా ఆపరేట్ చేయాలి. ఇవన్నీ యాప్లు వాడుకోనికి వాళ్ళ సొంత ఫోన్లు, సర్కారు ఇచ్చిన ఫోన్లు కూడా కాదు. మళ్ళీ వాళ్ళకు ఎక్కడ సర్కారు ఇచ్చిన ఫోన్లు లేవు, వాళ్ళ సొంత ఫోన్లు ఉపయోగించి ఈ యాప్లను అన్నింటినీ కూడా యాక్టివేట్ చేసి వాటి ద్వారా ఫంక్షన్ చేయాలంటే వాడి కూడా ఛార్జింగ్కు కూడా గతి లేవు వాళ్ళకు. ఎవరు చెప్పుకోవాలి వాళ్ళ బాధలు? ఇంత కనీస అవసరాలను కూడా తీర్చలేనటువంటి దుస్థితిలో సర్కారు ఉంది. ఇది గమనించాలి. ఇదే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని జెండా పట్టించి పంపలేదే. పంచాయతీ కార్యదర్శుల నొప్పి ఇది. పంచాయతీ కార్యదర్శులతో పనిచేయించుకునేటువంటి విధానం ఇదేనా? అసలు విషయాలన్నీ ఇట్లా ఉంటే వీటన్నిటి మీద దృష్టి మరల్చడం కోసం ఒక కమిషన్, కాళేశ్వరం కమిషన్, లేకుంటే కేటీఆర్కు నోటీసు, ఇవన్నీ ఉంటాయి. ఫేస్ చేసి సెట్ చేస్తారు, అది పెద్ద ఇష్యూ కాదు. ఇంకో విషయం ఏంటంటే, చివరి విషయం చెప్పి నేను ముగిస్తా. ఈ ప్రభుత్వమే ఓ కమిషన్ వేయాల, జ్యుడిషియల్ కమిషన్ వేయాల కాళేశ్వరం ప్రాజెక్టు మీద వచ్చినటువంటి ఆరోపణల మీద లేదా వాళ్ళు చేసిన ఆరోపణల మీద నిగ్గు తేల్చడం కోసం అని చెప్పి వాళ్ళే చెప్పి ఒక కమిషన్ వేయించింది. బాగుంది, కమిషన్ పని ప్రారంభమైంది. దాదాపు సాక్షుల్ని విచారించేటువంటి అంశం, వాంగ్మూలాలు రికార్డు చేసేటువంటి విషయం పిసి ఘోష్ గారు ఒక కొలిక్కి తీసుకొని వచ్చినట్లు మనం వార్తలు చూస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారంటే, మీడియాలో ఢిల్లీలో చిట్చాట్లో మాట్లాడినట్లు నేను చూసినాను, దాంట్లో మీడియాలో వచ్చింది. నా దగ్గర రికార్డులు ఉన్నాయి, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేను ప్రజెంటేషన్ పెడతాను, నేను వెల్లడిస్తాను. ఎవరు వద్దన్నారు, ఎవరు కట్టేసింది మిమ్మల్ని? స్వేచ్ఛగా వదలండి. కానీ కమిషన్ వేయించింది మీరే. కమిషన్ ఆన్లో ఉన్నప్పుడు, కమిషన్ లైవ్లో ఉన్నప్పుడు, కమిషన్ పరిధికి సంబంధించినటువంటి అంశాలు మీరు బయట ఎట్లా మాట్లాడతారండి? ముఖ్యమంత్రి ఉండి చట్టవిరుద్ధం కాదా ఇది? కమిషన్ వేసినటువంటి నైతికతకు విరుద్ధం కాదా ఇది? అనైతికం కాదా ఇది?
మీరు చెప్పదలుచుకున్న విషయాలు మీతో ఉన్న రికార్డులు మీకు స్వేచ్ఛ ఉంది, మీతోనే ఉన్నాయి. కమిషన్ ముందు పోయి ఇచ్చి అక్కడే చేయించుకోండి, ఎవరు వద్దన్నారు? మీరు బయట మాట్లాడుతానా మేము కట్టేసేది ఏం లేదు. మీరు మాట్లాడే వాటి అన్నిటికీ మేము కట్టడి చేస్తున్నామా? కానీ ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, కమిషన్ ఆన్లో ఉన్నప్పుడు ఒక కొలిక్కి వస్తున్నటువంటి సందర్భంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి దానికి సంబంధించిన అంశాలు నాతో ఉన్నాయని దాన్ని ప్రజాక్షేత్రంలో మీడియా ద్వారా, కమిషన్కు కాకుండా మీడియా ద్వారా ప్రజాక్షేత్రంలో ఏదో ఆ సొల్లు బయట పెట్టడం ద్వారా ఆయన ఆశించేది ఏంటి అంటే కమిషన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయాలనా, కమిషన్ను దాని పని తీరును ప్రభావితం చేయాలనా ఆయన ఉద్దేశం? అదే అయి ఉండాలి కదా మరి. కాబట్టి ఈ వీటన్నింటిని కూడా ప్రతి అంశాన్ని కూడా ప్రజలు గ్రహిస్తూనే ఉన్నారు. మీరు దేనికైనా సరే లేవనెత్తిన ప్రతి అంశానికి ప్రభుత్వం దగ్గర నిజంగానే హేతుబద్ధమైన జవాబు ఉంటే ఆ జవాబును చెబితే ఇది ఒక తర్కం అవుతుంది, ప్రజలు దాని మీద ఆలోచన చేసుకుంటారు. అవి వదిలిపెట్టి ఇక ఊకదంపుడు ఉపన్యాసాలు లేకుంటే భూత పురాణాలకు మేము లంఘించుకుంటామంటే దేవుడే కాపాడాలి మిమ్మల్ని. Thank you.